మీరు చూస్తున్న రకం వచ్చేసి తేజ మిర్చి అండి. తేజ మిర్చి రకం AC మిర్చి, ఏసీలో మిర్చి అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఈరోజు గుంటూరు మార్కెట్లో డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం గుంటూరు మార్కెట్లో ఈ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పద్నాలుగు వేల ఏడు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. డీలక్సే కానీ హెవీ డీలక్స్ అయితే కాదు, డీలక్స్ క్వాలిటీ మిర్చి అనేవి పెద్దగా శుక్రవారం కావటం వల్ల పెద్దగా పెడతలేదండి. ఏసీల కాడికి వచ్చి కొన్ని వీడియోల ద్వారా రైతులకు తెలియజేద్దామని చెప్పేసి ఉద్దేశంతోనే వీడియో తీసి మీకు తెలియజేస్తాను. డీలక్స్ పద్నాలుగు వేల ఏడు వందలు అయితే జరిగింది.